Hi and welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. మంచి కమర్షియల్ మార్కెట్ నడిచేటువంటి గుంటూరు కొత్తపేట ఏరియాలో అయితే మనకి ఈ కమర్షియల్ సైట్ వచ్చింది. ఈ లొకేషన్ వచ్చేసి కొత్తపేట పశువుల హాస్పిటల్ దాటిన తర్వాత వచ్చేటువంటి రోడ్డు. ఈ రోడ్ని B S N L and post office road అంటారు. సరౌండింగ్ అంతా కూడా మంచి ఆటోమొబైల్ షాప్స్, వాటికి సంబంధించినటువంటి యాక్సెసరీస్ సంబంధించినటువంటి షాప్స్ ఉన్నటువంటి మంచి కమర్షియల్ మార్కెట్ నడిచేటువంటి రోడ్డు. వాటికి అనుగుణంగా మంచి కమర్షియల్ కాంప్లెక్స్కి ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్తో ఉన్నటువంటి నాలుగు వందల తొంభై గజాలండి. ప్రాపర్టీని అయితే డైరెక్ట్ రివీల్ చేయట్లేదు. ప్రాపర్టీ డీటెయిల్స్ కావాల్సిన వారు కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా హాస్పిటల్ ప్లాన్ చేసుకునే వారికి సరౌండింగ్లో దీని ముందు రోడ్లో lalithahospital మొదలగు హాస్పిటల్స్ అన్నీ కూడా ఉన్నాయి. దానికి అనుగుణంగా కూడా హాస్పిటల్ ప్లాన్ చేసుకునే వారికి కూడా ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా ఇందా చెప్పినటువంటి కమర్షియల్ కాంప్లెక్స్కి బాగా సూట్ అయ్యేటటువంటి మెజర్మెంట్స్, మంచి సైటు కూడా, లొకేషన్ పరంగా మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి రోడ్డు ఇది. నాలుగు వందల తొంభై గజాలండి. గజం లక్ష పాతిక వేలు చెప్తున్నారు. దీనిలో బార్గెన్ కూడా ఉంది లిటిల్లీ. దక్షిణ ఫేసింగు. ప్రాపర్టీని అయితే రివీల్ చేయట్లేదు. మనం ఇందా చెప్పినట్టుగా ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి. మంచి కమర్షియల్ కాంప్లెక్స్కి లేదా మంచి అపార్ట్మెంట్కి కూడా ఉపయోగపడేటువంటి కొలతలతో ఉన్నటువంటి సైట్ అండి. ఈ సరౌండింగ్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కూడా బాగా మార్కెట్ జరిగేటువంటి లొకేషన్. ఎందుకంటే సరౌండింగ్లో ఉన్నటువంటి బిజినెస్ వారికి నియర్గా ఉన్నటువంటి సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి.